హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ప్రవేశపెట్టినటువంటి గోకులం షెడ్ల పథకం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ పథకం ప్రజెంట్ తొంభై శాతం సబ్సిడీ అయితే ఇవ్వనుందండి ప్రభుత్వం. సో ఈ గోకులం షెడ్ల గురించి అసలు ఆ పథకం యొక్క పూర్తి వివరాలు అనేటువంటివి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోని అయితే ప్రతి ఒక్కరికి, మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి, ఎవరైతే ఆవులు, గేదెలు, కోళ్ళు, అలాగే మేకలు, గొర్రెలు పెంచుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన ఉపాధికి ఈ వీడియో అనేటువంటిది మరింత ఉపయోగపడుతుందండి. సో వారి యొక్క జీవన శైలి అనేటువంటిది మెరుగుపడడానికి అయితే ఉపయోగపడుతుంది. సో లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గోకులం షెడ్ల పథకం. సో ఈ గోకులం షెడ్ల పథకం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. సో దీంట్లో తొంభై శాతం అయితే సబ్సిడీ అయితే ప్రభుత్వం ఇవ్వనుంది. సో ఈ గోకులం షెడ్ల సబ్సిడీ స్కీమ్ అనేటువంటిది ప్రభుత్వం తొంభై శాతం అయితే మనకి సబ్సిడీ రాయితీ అయితే ఇస్తుందండి. సో వీడియోలోకి అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందామండి. సో గోకులం షెడ్ల పథకం. సో ఈ గోకులం షెడ్ల పథకం అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి తొంభై శాతం సబ్సిడీ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇవ్వనుందండి. సో ఈ Gokulam subsidy scheme twenty twenty five సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాడి రైతులకు మరోమారు శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు ఎండా వానక ఎండ వాననక అవి తడుస్తూ ఉంటాయండి. సో అవి తడవకుండా వాటికి సురక్షితమైనటువంటి వసతి కల్పించేందుకే ఈ ప్రభుత్వం గోకులం షెడ్ల పథకం అయితే తీసుకొచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ పా పాడి రైతులకు శుభవార్త అయితే అండి, ఇది పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. సో రాష్ట్రంలో ఎవరైతే పాడి పశువులు పెంచుకుంటున్నారో, అలాగే గొర్రెలు, మేకలు, కోళ్లు పెంచుకుంటున్నారో వా వాటిని ఎండనక వాననక వాటిని సంరక్షించడానికి సురక్షితమైనటువంటి వసతి గృహాన్ని కల్పించేందుకు ఈ గోకులం షెడ్లు అనేటువంటి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. సో ఈ గోకులం షెడ్లు పథకం అనేది రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించింది ప్రభుత్వం. సో మళ్ళీ ఇది సెకండ్ టర్మ్ అయితే మళ్ళీ ప్రారంభించింది. సో దీంట్లో అయితే రైతులు కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే చెల్లిస్తే సరిపోతుందండి. సో పది శాతం చెల్లిస్తే సరిపోతుంది. మిగతా తొంభై శాతం అనేటువంటిది ప్రభుత్వం సబ్సిడీ అయితే భరిస్తుందండి. ఓన్లీ టెన్ పర్సెంట్ రైతులు అయితే చెల్లించాలి. మిగతా నైంటీ పర్సెంట్ అనేటువంటిది government of Andhra Pradesh, so government of Andhra Pradesh, Andhra Pradesh ప్రభుత్వం అనేటువంటిది చెల్లిస్తుంది. సో వందకి పది రూపాయలే రైతులు అయితే చెల్లించాలండి. మిగతా తొంభై రూపాయలు ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. సో స్కీమ్ వచ్చేసి A P Gokulam sheds subsidy scheme twenty twenty five. So ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రభుత్వం ఇది ఒక మార్గంగా తీసుకొచ్చిందండి. సో పాడి రైతులు, అలాగే గొర్రెలు, మేకలు, కోళ్లు అంటే ఆవులు, గేదెలు పెంచుకునేవాళ్ళు, అలాగే గొర్రెలు, మేకలు, కోళ్ళు ఇవ వీటిని పెంచే వాళ్ళకైతే ఇది ఒక అద్భుతమైన పథ పథకం అని అయితే చెప్పొచ్చండి. Gokulam shed schemes twenty twenty five. So ఈ స్కీమ్కి సంబంధించి ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ముఖ్య లక్ష్యం ఏంటంటే ఒకసారి చూడండి. గోకులం షెడ్ల ప- పథకం యొక్క ముఖ్య లక్ష్యం, స్కీమ్ మెయిన్ ఆబ్జెక్టివ్స్, పశువులను సురక్షితమైనటువంటి వసతి కల్పించడం. సో పశువులకి సురక్షితమైనటువంటి వసతి అయితే కల్పించడం అండి. సో వాటి యొక్క వాటికి షెడ్స్ అనేటువంటి నిర్మించడం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. So safe shelter for cattles. So మనకి సేఫ్ షెల్టర్స్ అనేటువంటివి నిర్మించడం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఎండ, వాన, చలికాలంలో రక్షణ కల్పించడం, వెదర్ ప్రొటెక్షన్. సో వాతావరణం నుంచి వెదర్ ప్రొటెక్షన్ అనేటువంటి కల్పించడం అనేటువంటిది, ఈ పశువులకి వెదర్ ప్రొటెక్షన్ కల్పించడమే ప్రభుత్వం యొక్క మరొక ఉద్దేశం అండి, ముఖ్య ఉద్దేశం. అలాగే పాడి పరిశ్రమ అభివృద్ధి చెందడానికి డైరీ డెవలప్మెంట్. సో పాడి పరిశ్రమ అనేటువంటిది అభివృద్ధి చెందడం అనేటువంటిది ముఖ్య ఉద్దేశంగా కూడా ప్రభుత్వం అయితే చెప్తుందండి. అలాగే రైతుల ఆదాయ వనరులను పెంచడం, so increase farmer income. So ప- రైతుల యొక్క ఆదాయాన్ని పెంచడం కూడా మరొక ముఖ్య ఉద్దేశంగా అయితే ప్రభుత్వం చెప్పిందండి. సో ప్రభుత్వం నాలుగు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలను అయితే తీసుకొచ్చింది. సో సురక్షితమైనటువంటి వసతి, so safe shelter for cattle. అలాగే ఎండ, వాన, చలికాలంలో వాటికి రక్షణ కల్పించడం, వెదర్ ప్రొటెక్షన్ అటువంటి రెండో లక్ష్యంగా చెప్పుకోవచ్చు. అలాగే పాడి పరిశ్రమ అనేటువంటి అభివృద్ధి చేయడం, డైరీ డెవలప్మెంట్. అలాగే రైతుల ఆదాయ వనరులు మెరుగుపరచడం అనేటువంటిది, ఇంక్రీజ్ ఫార్మర్ ఇన్కమ్ అనేటువంటిది. ఈ ఫోర్ పాయింట్స్తో ప్రభుత్వం అయితే వాటి యొక్క ముఖ్య లక్ష్యాలుగా అయితే పెట్టుకుంది. సో ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల రైతుల యొక్క ఆదాయాన్ని అనేటువంటిది పెంచడం అనేటువంటిది మెయిన్ మోటివ్గా అయితే తీసుకుందండి. గోకులం షెడ్ల పథకం ద్వారా మెయిన్ మో లక్ష్యం అయితే ఇదండి, స్కీమ్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ గోకులం షెడ్ల పథకం twenty twenty five subsidy structure ఏ విధంగా ఉంటుంది? సో అసలు ఏ విధంగా మనం సబ్సిడీ పొందొచ్చు, ఏ ఏ అంశాల్లో ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది అనేటువంటిది మనం తెలుసుకోవాలండి. సో సబ్సిడీ ఒకసారి చూడండి. పాడి పశువులు రెండు పశువులు అయితే మనం కొనుగోలు చేసినట్టయితే యూనిట్ యొక్క వ్యయం అయితే లక్ష పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది. సో దానిలో తొంభై శాతం మనకి ప్రభుత్వమే భరిస్తుందండి. టెన్ పర్సెంట్ మాత్రమే మనం పే చేయాలి. అంటే లక్షకి పదివేలు మనం పే చేయాలండి. సో మిగతా తొంభై వేలు అనేటువంటిది ప్రభుత్వమే పే చేస్తుంది. అలాగే పాడి పశువులు నాలుగు పశువులు అయితే మనం రైతు మెయింటైన్ చేసే లెక్క అయితే లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం దీనికి వ్యయమైతే అవుతుందని చెప్పేసి క్యాలిక్యులేట్ చేసిందండి. దాంట్లో తొంభై శాతం సబ్సిడీ అయితే గవర్నమెంట్ ఇస్తుంది. సో టెన్ పర్సెంట్ అయితే మాత్రం రైతులు దాన్ని పే చేయాలి. సో మిగతా తొంభై శాతం మాత్రం ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తుందండి. సో నాలుగు పశువులకి. అలాగే ఆరు పాడి పశువులు అయితే, ఆరు పాడి పశువులు తీసినైతే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు వ్యయమైతే ప్రభుత్వం క్యాలిక్యులేట్ చేసింది. సో దానిలో తొంభై శాతం ప్రభుత్వమే చెల్లిస్తుంది, సబ్సిడీ ఇస్తుంది. టెన్ పర్సెంట్ మాత్రం రైతులైతే పే చేయాలి. సో ఇక్కడ మనకి రెండు పశువులు ఇచ్చినప్పుడు లక్ష పదిహేను వేలు వ్యయమవుతుంది. అలాగే నాలుగు పాడి పశువులు మనం ప్రొక్యూర్ చేసుకున్న లెక్కైతే ఆ షెడ్ల నిర్మాణానికి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. సో దాంట్లో తొంభై శాతం పే చేసింది, టెన్ పర్సెంట్ అనేటువంటి రైతులు పే చేయాలి. అలాగే ఆరు పాడి పశువులకు షెడ్ల నిర్మాణానికి గాను రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే వ్యయంగా అయితే క్యాలిక్యులేట్ చేసింది. దాంట్లో తొంభై శాతం షెడ్ల నిర్మాణానికి ప్రభుత్వం అయితే సబ్సిడీ ఇచ్చింది. టెన్ పర్సెంట్ అయితే రైతులైతే చెల్లించాలి. అలాగే గొర్రెలు మేకలు, వాళ్ళు ఎవరైతే గొర్రెలు మేకలు పెంచుతున్నారో వాళ్ళు ఇరవై నుంచి యాభై యూనిట్లు ఉన్నటువంటి గొర్రెలు, ఇరవై నుంచి యాభై ఇరవై లేదా యాభై గొర్రెలు మేకలు వాళ్ళు పెంచుతున్నారో వాళ్ళకి ఇరవై పెంచే వాళ్ళకైతే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు వ్యయంగాను, అలాగే యాభై గొర్రెలు కానీ యాభై మేకలు కానీ పెంచే వాళ్ళకి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు షెడ్ల నిర్మాణానికి ప్రభుత్వం అయితే ఫిక్స్ చేసింది. దాంట్లో సెవెంటీ పర్సెంట్ మాత్రమే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. మిగతా థర్టీ పర్సెంట్ అనేటువంటిది రైతులు పే చేయాలండి. సో ఎందుకంటే మనకి ట్వంటీ ఇరవై గొర్రెలు కానీ లేదా ఇరవై మేకలు పెంచే వాళ్ళకైతే లక్ష ముప్పై వేల రూపాయలు అయితే షెడ్ల నిర్మాణానికి అవుతుంది. సో దాంట్లో సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. థర్టీ పర్సెంట్ అనేటువంటిది రైతులు పరి వాళ్ళు సొంత ఖర్చులతో షెడ్ల నిర్మాణాన్ని అయితే నిర్మించుకోవచ్చు. అలాగే యాభై పశు యాభై గొర్రెలు కానీ లేదా యాభై మేకలు కానీ పెంచుకునే లెక్క అయితే వాటికి వాళ్ళ యొక్క షెడ్ల నిర్మాణ వసతి గృహానికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం అయితే వ్యయంగా చూపించిందండి. సో దాంట్లో సెవెంటీ పర్సెంట్ అనేటువంటిది ప్రభుత్వం చెల్లిస్తుంది. సో థర్టీ పర్సెంట్ అనేటువంటిది మనం మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్తో మనం నిర్మాణాన్ని అయితే నిర్మించుకోవాలండి. అలాగే కోళ్ళు, సో కోళ్ళు వచ్చేసి వంద నుంచి వంద కోళ్ళు ఉంటే ఎనభై వేలు ఎనభై ఏడు వేల రూపాయలు మనకి ఖర్చుగా అయితే ప్రభుత్వం చూపించిందండి. సో దాంట్లో సెవెంటీ పర్సెంట్ అనేటువంటి ప్రభుత్వం చెల్లిస్తుంది. సో థర్టీ పర్సెంట్ అనేటువంటిది ఎవరైతే కోళ్ళు పెంచుతున్నారో ఆ రైతులు అనేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సొంత అమౌంట్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే రెండు వందల యూనిట్లు అంటే రెండు వందల కోళ్ళు పెంచే వాళ్ళకైతే ఒక లక్ష ముప్పై రెండు వేల రూపాయలు వ్యయంగా అయితే ప్రభుత్వం చూపించిందండి. సో దాంట్లో సెవెంటీ పర్సెంట్ సో దాంట్లో సెవెంటీ పర్సెంట్ అనేటువంటి వాటి యొక్క వసతి గృహం నిర్మించడానికి ప్రభుత్వం సబ్సిడీ కింద ఇస్తుంది. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అనేటువంటి ప్రభుత్వం ప్రభుత్వం అనేటువంటిది సబ్సిడీ ఇచ్చింది కాకుండా ఇంకా థర్టీ పర్సెంట్ ఉంటుంది. సో ఆ థర్టీ పర్సెంట్ అనేటువంటిది రైతులు తమ యొక్క ఇన్కంలో నుంచి అయితే వాటి యొక్క షెడ్ల నిర్మాణానికి అయితే ఖర్చు చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనకి ప్రభుత్వం వ్యయం అయితే క్యాలిక్యులేట్ చేసింది. అలాగే దాంట్లో నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇచ్చినవి ఉన్నాయి పాడి పాడి పశువులకి. అలాగే గొర్రెలు మేకలకి అయితే సెవెంటీ థర్టీ పర్సెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కోళ్ళకు వచ్చేసి సెవెంటీ థర్టీ పర్సెంట్, సో వంద కోళ్ళు అలాగే రెండు వందల కోళ్ళ యొక్క యూనిట్ని బట్టి అయితే ప్రభుత్వం వాటి యొక్క పర్సంటేజ్లు అయితే క్రియేట్ చేసిందండి. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే ఈ వాటి యొక్క వసతి గృహాలు నిర్మించడానికి సబ్సిడీ అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో ఆల్రెడీ ఒకసారి ఇచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు రెండోసారి అనేటువంటిది ఈ వాటి యొక్క షెడ్ల నిర్మాణానికి అయితే ఈ పథకం అయితే తీసుకొచ్చింది. అలాగే పథకం ప్రయోజనాలు, సో ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటి, స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి అంటే పశువులకు సురక్షిత ఆశ్రయం, సో వాటికి సురక్షితమైనటువంటి ఆశ్రయం కల్పించడం, అలాగే ఉత్పాదకతను పెంచుతుంది, సో ఉత్పాదకతను పెంచుతుంది. అలాగే వ్యవసాయానికి అనుబంధమైనటువంటి ఆదాయంగా ఇది గుర్తించింది. సో వ్యవసాయానికి అను అనుబంధంగా, సో దాంతోపాటు ప్యారలల్గా రైతులకి ఇది మరొక ఆదాయంగా కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి అయితే ఉపయోగపడుతుందండి. అలాగే పాడి పరిశ్రమకు ప్రోత్సాహం ఇవ్వడం. సో పాడి పరిశ్రమకు ప్రోత్సాహం ఇవ్వడం అండి. సో ఎవరైతే రెండు గేదెలు లేదా నాలుగు గేదెలు లేదా ఆరు గేదెలు పెంచుకుంటూ వాటి యొక్క వసతిని మెరుగుపరిచి వాటి యొక్క వసతిని మెరుగుపరిచి వాటి నుంచి మరింత ఆదాయం పొందేలాగా ప్రభుత్వం వీరికి సహకారం అయితే అందించుతుంది. సో ఈ విధమైనటువంటి ప్రయోజనాలు అయితే ఈ స్కీమ్ ద్వారా అయితే ఉన్నాయండి. సో ఇదండి మనకి టోటల్గా ఈ స్కీమ్ అయితే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో గోకులం షెడ్ల పథకం, ఈ స్కీమ్ పేరు వచ్చేసి గోకుల షెడ్ల పథకం అండి. సో ఎందుకు మీకు ఈ ఛానల్లో ఈ స్కీమ్స్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ టోటల్ ఇండియా వైడ్గా వచ్చినటువంటి స్కీమ్స్ అనేటువంటివి మనకి ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు కాబట్టి, సో మనం ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ను బట్టి మన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి, సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మన గ్రామాల్లో మనం అలాగే మనం నివసించేటువంటి ప్రాంతాల్లో రైతులకు ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ అయితే ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి ఈ స్కీమ్ అనేటువంటిది తెలియజెప్పి వాళ్ళ ద్వారా వాళ్ళకి ఆదాయాన్ని అయితే పెంచవచ్చు. అలాగే ఈ స్కీమ్ వచ్చేసి ఎలా అప్లై చేసుకోవాలంటే మీ జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలండి. సో మన జిల్లాలో ఎక్కడైతే మన హెడ్ క్వార్టర్స్ ఉందో, జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్ ఉందో అక్కడ పశుసంవర్ధక శాఖ కార్యాలయాన్ని అయితే సంప్రదించాలండి. అక్కడ అర్హత పత్రాలు అయితే సమర్పించాలి. సో భూమి ఆధార్, భూమి పత్రాలు, బ్యాంక్ పాస్బుక్స్ ఇలాంటివన్నిటువంటి సబ్మిట్ చేయాలి. సో అర్హత పత్రాలు ఏమేమి ఉంటే ఆధారు, భూమి పత్రాలు, అలాగే బ్యాంక్ పాస్బుక్ అనేటువంటి మనం సబ్మిట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి సబ్సిడీ అనేటువంటిది మనకి మన బ్యాంక్ అకౌంట్లో పడడానికి. అలాగే అధికారులు పరిశీలన తర్వాత అనుమతి అయితే వస్తుందండి మనకి. సో అధికారులు వచ్చి ఫస్ట్ మనల్ని ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసుకుంటారు. వెరిఫై చేసుకున్న తర్వాతే మనకి అమౌంట్ అనేటువంటి పడుతుంది. అలాగే నిర్మాణం పూర్తయ్యాక సబ్సిడీ అనేటువంటిది ఖాతాలో జమ అవుతుంది. సో సింపుల్ అండి, మన జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి అయితే మనం వెళ్ళి మన జిల్లాలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో జిల్లాలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి అయితే వెళ్ళి అక్కడ మన అర్హత పత్రాలు అనేటువంటివి ఆధారు, భూమి పత్రాలు, బ్యాంక్ పాస్బుక్ అయితే సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అధికారులు అయితే పరిశీలన చేసి అనుమతి అయితే ఇస్తారు. అనుమతి ఇచ్చిన తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత వాళ్ళు మళ్ళీ పరిశీలించి సబ్సిడీ అనేటువంటిది మన బ్యాంకు ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ అర్హతలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అప్లికేబుల్ అవుతుందండి, ఎలిజిబుల్ అవుతుంది. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రైతులు ఉంటారో వాళ్ళకే ఇది ఎలిజిబుల్ అండి, వాళ్ళకి మాత్రమే ఈ పథకం. అలాగే పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు పెంచే వారికి మాత్రమే ఇది ఈ పథకం అనేటువంటిది ఇస్తారండి. సో ఎవరైతే పాడి పశువుల్ని లేదా కోళ్ళని లేదా మేకల్ని, గొర్రెల్ని పెంచుతారో వాళ్ళకి మాత్రమే, సో పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు పెంచుతారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం అయితే అప్లికేబుల్ అవుతుందండి. అలాగే వాళ్ళకి తమ పేరు మీద అయితే భూమి అయితే కంపల్సరీ ఉండాలండి. సో భూమి అయితే ఉంటేనే ఈ పథకం అయితే అప్లికబుల్ అవుతుంది. లేదా లీజు పత్రాలు అయినా సరే గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలండి. సో ఈ విధంగా ఉన్న ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా అండి. సో భూమి ఉండాలి, లీజు పత్రాలైనా లేదా లీజు పత్రాలైనా చూపించాలి, లేదా పాడి పశువులు, సో పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు పెంచేవాళ్ళు దీనికి అర్హత అండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రైతులు అయితే మాత్రమే దీనికి అర్హత. సో ఇవండి ఎలిజిబిలిటీ. సో ఆల్రెడీ ఎక్కడ అప్లై చేయాలనేటువంటి డీటెయిల్స్గా వివరంగా అయితే మీకు చెప్పడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.